తనాన్ని ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులకు చెంపపెట్టుగా చేసి వాళ్ళ మెడలు వంచి మేము తెలుగు వారిమే అని చెప్పేసి గర్వంగా చెప్పుకునే విధంగా తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు. అదే కాకుండా బడుగు బలహీన వర్గాలకు గ్రామీణ స్థాయిలో పంచాయతీ వీధుల్లో కానీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండేటివి కాదు. ఆయనే రిజర్వేషన్లు తీసుకొని వచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అంటే ఏందో ఆయన చూపించినటువంటి గొప్ప మహానాయకుడు. మన భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అంతకంటే ముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎనభై మూడు వరకు ఏ రాజకీయ పార్టీలు అమలు చేయకపోతే దాన్ని అమలు చేసినటువంటి గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు బడుగు బలహీన వర్గాల వారు రాజకీయంగా చైతన్యమై ముందుకు వస్తున్నారంటే అది ఒక ఎన్టీఆర్ యొక్క పుణ్యమే. తర్వాత మహిళలకు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలు చదువుకోవాలి, మహిళలు ముందుకు రావాలని చెప్పేసి మహిళల కోసం మన దేశంలోనే మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరంటే మన ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఎస్వి యూనివర్సిటీ పద్మా పద్మావతి మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. తరువాత మహిళలకు చట్టసభల్లో వారికి సమానమైనటువంటి అధికారం కావాలని చెప్పేసి వారికి ఆస్తి హక్కును కూడా కల్పించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే ఒక ఎన్టీ రామారావు గారే. అలాంటి ఎన్టీ రామారావు గారు మన కోసం, మన పిల్లల కోసం, మన భావి తరాల కోసం చేసినటువంటి కృషిని స్మరించుకుంటూ ఆయన ఏర్పాటు చేసినటువంటి పార్టీని ఈ రోజుకి కూడా మనం అందరం భుజాన జెండా వేసుకొని మోస్తున్నామంటే దానికి కారణం ఎవరంటే మన నందమూరి తారక రామారావు గారు. ఆయన నడిచినటువంటి బాటలోనే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన కోరుకున్నట్లుగా కూడు గుడ్డ గూడు అనేటువంటిది ఆయన ప్రధాన లక్ష్యంతో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగా ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ నిరాశ్రయ వసతి గృహం నందు మేము అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. అదే పందాలో మన నారా లోకేష్ బాబు గారు ఈరోజు యువతను స్ఫూర్తి కల్పిస్తూ ఈ కార్యక్రమాలన్నింటిని కూడా రక్తదాన శిబిరం కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, వస్త్రాల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. పేదలకు అన్నం పెట్టేటువంటి లక్ష్యంతో ఆ రోజు ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు మహావృక్షమై తెలుగు జాతి ఆత్మగౌరవానికి అండగా నిలుస్తూ తెలుగు జాతిని ముందుకు నడిపించే శక్తిగా ఈరోజు మనకందరికీ అండగా నిలుస్తూ ఉంది. అలాంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన సుధాకర్ రెడ్డి అన్న గారికి, కౌన్సిలర్స్కి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, ముఖ్యంగా జువాజీ సుంకన్న గౌడ్ యొక్క సేవా సమితి నాయకులు శ్రీకాంత్ అన్న గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.
లేదు, నువ్వే.